ఐదు లీటర్ వేయకపోతే నేను బర్రె తీసుకుంటా అన్న. పైసా అంటే పైసా, బర్రె అంటే బర్రె.
బర్రె నా పసంద తీసుకో, లేక డబ్బులు అయినా సరే ఇస్తారు. ఇంకా వేరే వాళ్ళ డబ్బులు ఇయ్యను అంటున్నాడు అన్న, డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి మాకు నచ్చిండు.
ఈ అన్ని ఆరు ఆరు లీటర్ పాలు విండి అన్న.
దూడ చనిపోయిందా? ఆరు ఆరు లీటర్లు అయితే అక్కడనే మనకి పాలు పిండి.
మన జాగా మీదనే ఆరు ఆరు లీటర్ పాలు విండి తీసుకున్నాము.
ఓకే ఓకే, సైజు బాగుంది ఇది. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గర ఉన్నామండి, మదనపల్లిలో. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ లొకేషన్ ఒకసారి మళ్ళీ రైతులకు చెప్పరా?
నమస్తే అన్న. అన్న శంషాబాద్ మేడం, మదనపల్లి విలేజ్ అన్న.
ఓకే, ఈ రోజు మనకి ఎన్ని బఫెలోస్ వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి?
తొమ్మిది తొమ్మిది వచ్చినాయన్న బన్నీకి వెళ్ళి, గుజరాత్కి వెళ్ళి
బన్నీకి వెళ్ళి. ఓకే, మొత్తం కూడా తొమ్మిది గేదెలు అమ్మకానికి ఉంటాయి.
తొమ్మిది కనుక
ఓకే, ఎట్లా ఉన్నాయా రేట్లు? ఎట్లా ఉన్నాయా గుజరాత్లో ఏమైనా తగ్గినాయా రేట్లు? ఎట్లా ఉన్నాయి?
రేట్లు అయితే మంచి బర్రెకు మంచి రేట్లే ఉన్నాయన్న.
ఓకే, అందాజా అప్పటి నుంచి మనకి ఒక ఐదు పదివేలు ఏమైనా డిఫరెన్స్ వచ్చిందా?
ఐదు పదివేలు ఫరక్ ఉంది, ఐదు పదివేలు ఫరక్ ఉంది, అట్లేం లేదు.
ఫరకు. ఓకే ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి ఒక్కసారి చూపియండి అన్న.
మన తన ఉన్నది అయితే చూడనా,
అన్న దీని గురించి ఒక్కసారి చెప్పరా?
రెండో అవుతుందన్న,
రెండో ఈతలో ఉందా? ఓకే, ఈ కొంచెం చూసుకోవచ్చు. మనకైతే ఫస్ట్ నెంబర్ buffalo చూపిస్తున్నారు. ఇదైతే రెండో ఈతలో ఉందని చెప్తున్నారు.
హెవీ సైజ్ అన్న.
అన్న ఇప్పుడు డెలివరీ అయిందా, ఇది కాలేదా?
డెలివరీ అయిందన్న, పది రోజులు అవుతుందన్న.
ఎన్ని రోజులు అయిందని అందాజ? ఇది పది రోజులు అవుతుంది.
ఇప్పుడు ఆరు ఆరు లీటరు రన్నింగ్లో పాలు ఉన్నాయన్న.
ఓకే, రన్నింగ్లో మనకి దా దారిలో అయితే ఆరు ఆరు లీటర్లు రెడీ ఉన్నాయి దీని దగ్గర.
ఉన్నాయన్న.
చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు మీరు, మంచి హెవీ సైజ్ ఉంది, క్వాలిటీ చూసుకోవచ్చు. మొత్తం కూడా తొమ్మిది గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. మొత్తం బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అని చెప్తున్నారు. హైట్ సైజు బాగుంది అన్న. పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. రైతులు పన్నెండు రైతులు అయితే ఇక్కడ చూసుకోవచ్చు కదండి ఇప్పుడు.
పన్నెండు రెండు చూసుకోవచ్చు అన్న, చూసుకో.
ఓకే, రైతులు అయితే ఇప్పుడు వచ్చి ఇక్కడ చూసుకోవచ్చు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. దూడలన్నీ సేఫ్గా వచ్చినాయా? తొమ్మిదికి తొమ్మిది.
ఒక్క దూడ చనిపోతే ప్యాకెట్ చేయించిన అన్న.
అచ్చా, ఒకటి దూడ చనిపోయింది, మిగతా ఎనిమిది కూడా సేఫ్గా ఉన్నాయని చెప్తున్నారు.
ఎనిమిది ఎనిమిది సేఫ్ ఉన్నాయి.
హైట్ సైజు బాగుందండి ఇది. రేట్లు కూడా అడుగుదాం ఒకసారి అయితే. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. పన్నెండు లీటర్లు అయితే అన్న, ఇంకా యాక్చువల్ milk కెపాసిటీ ఎంత ఉంటుంది అందాదా?
ఇది సిక్స్టీన్ లీటర్ ఉంటుందన్న.
సిక్స్టీన్ లీటర్స్ ఉంటుంది. ఓకే, పదహారు లీటర్ల వరకు పోవచ్చు. ఇప్పుడైతే మనకి పన్నెండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
పన్నెండు లీటర్ అయితే మన తాను ఉన్నది, పది లీటర్ అయితే గ్యారంటీ ఉన్నది.
పది లీటర్లు మనకి గ్యారంటీ అయితే ఉన్నదని చెప్తున్నారు. అన్న దీని గురించి చూడు, ఎన్ని రోజులు ఉందన్న టైం?
ఇది సూడి ఉందన్న,
ఇంకా వారం ఉంది.
ఇంకా వారం ఉందన్న దీన్ని.
ఓకే, వన్ వీక్లో డెలివరీ అయ్యేదా ఇది? సైజ్ చూసుకోండి మీరు. ఇంకొక వారం అయితే డెలివరీ అవుతుంది అన్న. డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది కూడా పదహారు లీటర్ కెపాసిటీ అన్న,
పదహారు లీటర్ల కెపాసిటీ. ఓకే, మనకైతే పన్నె పది లీటర్లు అయితే మనం గ్యారంటీ పెట్టుకోండి.
పది లీటర్ అయితే గ్యారంటీ ఉంది.
పది లీటర్లు అయితే రైతులకి అయితే గ్యారంటీ ఉంది ఇక్కడ. మనకి ఎన్ని ఎన్ని రోజుల వరకైనా గ్యారంటీ?
అదే పదిహేను ఇరవై రోజులన
పదిహేను ఇరవై రోజుల వరకు అయితే గ్యారంటీ. సైజ్ అయితే బాగున్నాయండి, క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. సైజ్ అయితే బాగున్నాయి గేదెలు వచ్చేసి. మొత్తం కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు అన్న. ఇప్పుడైతే ఇది మనకి ఇంకొక వారం అయితే డెలివరీ అవుతుంది.
ఈ వారంలో డెలివరీ అవుతుందన్న.
వారంలో డెలివరీ ఉంది. అదైతే మనకి పన్నెండు లీటర్ పాలు ఇస్తుంది.
పాలు ఇస్తుంది.
ఇక్కడ రైతులు అయితే అన్న ఇక్కడ చూసుకో చూసుకోవచ్చు, రైతులు పాలు చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అన్న, చేసుకొని తీసుకోవచ్చు.
మనకి ఇంటి దగ్గర పోయినాక పదిహేను రోజులు ఇరవై రోజులు గ్యారంటీ గ్యారంటీ ఉంది.
పదిహేను రోజులు మనకు గ్యారంటీ ఉన్నదన్న.
మనకి గేదె రిటర్న్ కూడా మనకి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు అన్న వచ్చేసి.
ఇవి అవుతుంది.
అన్న రేటు విషయానికి వస్తే ఎంత నుంచి ఎంత ఉన్నాయి?
రేట్ ఏందన్నా చూడు, ఇప్పుడు లక్ష ఇరవై నుంచి లక్ష అరవై దాకా ఉన్నాయి.
ఓకే, లక్ష ఇరవై నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయి. మనకి పన్నెండు లీటర్ల నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చాయి.
లక్ష ఇరవై లోపల లేదన్న, లక్ష ఇరవై నుంచి మీదనే ఉన్నాయి, పైనే ఉన్నాయి లక్ష ఇరవై.
లేదు, లక్ష లక్ష ఇరవై నుంచి పైనే ఉన్నాయి, లక్ష అరవై దాకా ఉన్నాయి. ఓకే, లక్ష అరవై దాకా ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, ఈ గేదె క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా మనకి మొత్తం తొమ్మిది అయితే గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. క్వాలిటీ చూసుకోండి, సైజ్ చూసుకోండి. పాలైతే ఇక్కడ దారాలు చెక్ చేసుకోని చెప్తున్నారు. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది బూరి అన్న, రెండో ఈతలు అన్న, రెండో ఈత అన్న.
ఊరి ఓకే, రెండో ఈతలో ఉందన్న?
ఇప్పుడు డెలివరీ కాలేదు,
కాలేదు ఇంకా డెలివరీ. ఎన్ని రోజులు టైం ఉందన్న? ఇంకా మూడు రోజులు.
ఇంకా మూడు రోజులు టైం ఉందన్న, మూడు రోజులు టైం ఉంది.
ఓకే, త్రీ డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు. బూరి బ్రీడ్కి సంబంధించింది మనకి బన్నీలో చాలామంది ఇష్టపడుతుంటారు బూరి బ్రీడ్కి సంబంధించిన గేదెలు. ఇదైతే మనకి బూరి బ్రీడ్. ఇంకొక మనకైతే త్రీ త్రీ డేస్ మంచి బ్రీడ్ ఇది.
బండిలో బండిలో మంచి బ్రీడ్ అన్న ఇది.
మనకి బూరీలు చాలామంది ఇష్టపడుతుంటారు. ఇక్కడ చూసుకోవచ్చు మనకి. అలా రెండు ఉన్నాయా బూరీలు?
రెండు ఉన్నాయన్న, అది ఎన్నింది, ఇది ఎన్ని లేదన్న.
రెండు ఉన్నాయి బూరీలు అయితే రెండు ఉన్నాయి. ఓకే, ఇదైతే ఇది త్రీ డేస్ అయితే టైం ఉంది ఇంకా డెలివరీ.
ఈ మూడు రోజులు టైం ఉంది.
అన్న డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఈ డెలివరీ అయితే నేను పదిహేను పదహారు ఇస్తుంది అన్న.
పదిహేను పదహారు లీటర్ల పాల కెపాసిటీ కలిగేది చూసుకోవచ్చు. వదిలేసినా కూడా దానంతటా అది వెళ్ళిపోతుంది. అన్న చిలకలో మేపుకోవడానికి అయితే చాలా బన్నీ అంటేనే మనకి ఫ్రీ రేంజ్లో వదిలేసినా కూడా అది చిలకలో తినేసి వచ్చి పాలు అయితే మంచిగా ఇస్తుంటాయి.
మేపు కట్టడానికి గిట్ట నడుస్తుంది అన్న. ఓ తిరిగి వస్తాయన్న, తిరిగి వస్తాయి.
ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా బాగానే ఉంటుంది. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో ఈత బర్రె అన్న, పదిహేను రోజులు టైం ఉంది, వినలేదు.
మూడు. ఓకే, ఇంకా పదిహేను రోజులు టైం ఉంది ఇది.
పదిహేను రోజులు టైం ఉందన్న ఇది.
ఓకే, ఇప్పుడు మన తొమ్మిదిట్లో మనకి ఎన్ని ఎన్ని డెలివరీ అయినాయి?
ఇప్పుడు మూడు సుడి ఉన్నాయన్న, ఆరు అయితే డెలివరీ.
మూడు మిగతాయి ఆరు. ఓకే, చూ చూసుకోవచ్చు. మూడు కూడా ప్రెగ్నెంట్తో అంటే ఇంకా వన్ వారం లోపు డెలివరీ అయ్యే గేదెలు ఉన్నాయి. అన్న ఇది మనకి డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అనేది ఈ బ్లాక్ది పదిహేను పదహారు.
ఇది పదిహేను పదహారు అన్న.
ఓకే, అన్ని కూడా మంచి క్వాలిటీ అన్ని సైజు ఉన్నాయి చూసుకోవచ్చు మనకి.
సైజు ఉన్నాయి కదా అన్న చూడన్న.
పాలు ఎక్కువ పాలు ఇచ్చే గేదెలు అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ అంటే లక్ష ఇరవై నుంచి లక్ష అరవై దాకా ఉంది. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎక్కడైనా కూడా పాల కెపాసిటీని బట్టి కూడా చూసుకోవచ్చు మీరు. మంచి సైజు ఉన్న బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి. అన్నీ కూడా క్వాలిటీ బంద్ బాయ్ చూసుకోండి.
లేదు
మీకు అయితే దారాలు చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి పది పదిహేను రోజుల వరకు అయితే మనకి ఇక్కడ గ్యారంటీ అయితే ఇస్తున్నారు అన్న అయితే వచ్చేసి. దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇంకా సంఖ చేయాలి కదా ఇది, ఇంకా పదిహేను రోజులు టైం ఉంది, ఇంకా చేయాలి.
పదిహేను రోజులు టైం ఉందా? టైం ఉంది.
ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పడుతుంది. ఇది రెండో ఈతలో ఉంది. ఇది పాల కెపాసిటీ అని అందాదా?
ఇప్పుడు రన్నింగ్లో రన్నింగ్లో ఆరు ఆరు లీటర్ ఉందన్న.
రన్నింగ్లోనే ఆరు ఆరు లీటర్ల పాలు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయండి దీనికి చూసుకోవచ్చు మీరు.
గాడి
నాలుగు రొమ్ములు కూడా దారాలు చూసుకోండి, పాలు చెక్ చేసుకోండి. ఇక్కడ అన్ని కూడా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. మన ఇంటి దగ్గర పోయినా కూడా గ్యారంటీ అయితే ఉన్నది, చూసుకోవచ్చు. అన్న ఇది మనకి ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
ఈ పద్నాలుగు లీటర్ ఇస్తుందన్న.
పద్నాలుగు లీటర్లు.
పద్నాలుగు.
ఎన్ని రోజులు అయిందన్నా ఇది డెలివరీ అయిందా?
ఈ డెలివరీ అయిందన్న, ఎనిమిది పది రోజులు అవుతుంది.
డెలివరీ ఓకే, పది రోజులు అవుతుంది. పద్నాలుగు లీటర్ ఇప్పుడు ఎన్ని పాలు రెడీ ఉన్నాయి దీనికి?
ఇప్పుడు పన్నెండు లీటర్ ఉందన్న.
పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదండి, మీరు దగ్గర ఉండి చూసుకోవాలి. దగ్గర ఉండి చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు. క్వాలిటీని బట్టి రేటు లక్ష ఇరవై నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, దాని ఈతని బట్టి ఆధారపడి ఉంటుంది. అన్నీ కూడా మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. మదనపల్లిలో ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
రెండో అవుతానా ఇప్పుడు రన్నింగ్లోనే పదమూడు లీటర్ పాలు ఉందన్న.
రెండో ఈత పడ్డా ఇది చూసుకోవచ్చు. ఓకే, రన్నింగ్లోనే పదమూడు లీటర్లు అయితే పాలు రెడీ ఉన్నాయని చెప్తున్నారు, చూసుకోవచ్చు.
ఇది అమ్మిందన్న మరి సేల్ అయింది సార్.
సేల్ అయిపోయిందన్న? ఓకే, ఇది ఒకటైతే ఇది ఒకటి ఒకటైనా సేల్ అయింది? సేల్ అయిపోయింది.
ఒకటే సేల్ అయిందన్న. ఒకటైతే ఇది వన్ థర్టీకి అయిందన్న.
ఎంతకన్నా ఇది రేటు? వన్ థర్టీకి, ఒక లక్ష ముప్పైకి అయితే సేల్ అయిపోయింది. పాలనా? పాలు
పాలైతే మన పది లీటర్ గ్యారంటీ ఇచ్చాను మన రైతులు గిట్ట ఉన్నారు.
రైతులు కూడా ఉన్నారు. పది లీటర్లు అయితే గ్యారంటీ ఇచ్చినామని చెప్తున్నారు. పాలు వచ్చేసి ఇప్పుడైతే రన్నింగ్లో పదమూడు లీటర్లు అయితే ఇచ్చింది. పదమూడు లీటర్లు ఇప్పుడు కూడా ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది.
పదమూడు లీటర్ ఉంది.
బంధువై చూసుకోవచ్చు మనకి అన్ని కూడా. ఇదైతే సేల్ అయిపోయిందండి. రైతులు కూడా ఉన్నారు, మాట్లాడదాం. అది రైతులు కూడా మాట్లాడుతూ లక్ష ముప్పై వేలు కొనుగోలు చేశారంట. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో అవుతానా
మూడో ఈతలో ఉంది. అన్న పాలకే ఇది డెలివరీ అయిందన్న కాలేదా?
డెలివరీ అయిందన్న.
అయింది. పాలకే ఫస్ట్ అందాదా?
ఇప్పుడు దాంట్లో ఇదే ఐదు ఐదు లీటర్ ఉందన్న.
ఐదు ఐదు పది లీటర్లు రెడీ ఉంది దీని దగ్గర.
పది లీటర్ అయితే రెడీగా ఉన్నది.
ఓకే, టెన్ లీటర్స్ అయితే రెడీ ఉందని చెప్తున్నారు. దారిలో వచ్చేసి అన్నీ కూడా ఈరోజు మార్నింగ్ దిగాయనా? పొద్దున్న పొద్దున్న అయితే బండి.
పొద్దున్నే దిగినాయన్న. ఇవాళ బండి లైట్ అయింది, ఎనిమిది ఎనిమిదిన్నరకు దిగింది.
ఓకే, ఈరోజు మార్నింగ్ అయితే లోడ్ దిగిందని చెప్తున్నారు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి కూడా మనం మాట్లాడదాం. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
బూరి అన్న.
ఇది కూడా బన్నీలో బూరి.
అవును,
అన్న ఇది మనకి డెలివరీ అయిందా?
డెలివరీ అయిందన్న, ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది. ఓకే, ఫైవ్ డేస్ అయితే అవుతుందని చెప్తున్నారు. ఐదు రోజులు అయితే అవుతుంది. ఇది జున్ను పాలు.
ఇప్పుడు జున్ను పాలు ఉందన్న. ఇప్పుడు ఎనిమిది తొమ్మిది లీటర్ పాలు ఉంది రెండు పూటల దాంట్లో.
ఓకే, రెండు పూటలు కలిపి ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే జున్ను పాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు మీరు, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి, దగ్గర ఉండి చూసుకోవాలి. అన్న ఎన్ని లీటర్ల వరకు ఇవ్వచ్చు అందాదా?
ఇది ఇస్తుందన్న పన్నెండు పదమూడు ఇస్తుంది.
పన్నెండు పదమూడు లీటర్లు. ఓకే, పన్నెండు పదమూడు లీటర్ల పాల కెపాసిటీ ఇది చూసుకోవచ్చు. ఇంకా ఇప్పుడే ఈ ఐదు రోజులు అయింది కాబట్టి ఇంకా కొంచెం పెరుగుతుంది. ఇంకా పది పదిహేను రోజులు అయితే మనకి మంచి పాలకైతే చూసుకోవచ్చు. పాలైతే ఇస్తుందని చెప్తున్నారు. మనకి బూరి చాలామంది ఇష్టపడుతున్నారు రైతులు. బంధువై చాలామంది కూడా రైతులు అయితే ఇష్టపడుతుంటారు. అన్న ఎన్నో అయితే ఉంటుంది అనేది?
ఇది మూడో అవుతాను.
మూడో అయితే ఉంటుంది. ఓకే, థర్డ్ లాక్టేషన్ buffalo. ఇక్కడ ఇదే ఇదేనా? ఇది చూసుకోవచ్చు, మూడో అయితే buffalo చూసుకో, సైజు బాగుంది ఇది.
ఇది మూడో అవుతానా. మూడో అయితే దీని దూడ చనిపోయింది, ప్యాకెట్ చెప్పేసాను.
అచ్చా, దీనికి దీనికి చూడ చనిపోయిందా?
ఇక అన్నీ ఆరు ఆరు లీటర్ పాలు విండాను.
ఆరు ఆరు లీటర్లు అయితే అక్కడనే మనకి పాలు పిండి.
మన జాగా మీదనే ఆరు ఆరు లీటర్ పాలు విండి తీసుకున్నాము.
ఓకే ఓకే, సైజు బాగుంది ఇది. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు పాలిస్తుంది అనేది ప్యాకెట్ చూపిస్తు పాలిస్తుంది ఇది చూసుకోవచ్చు.
ఆ పాలు ప్యాకెట్ మీద ఉందన్న, పాలు ఇస్తాం. ఇప్పుడు దారిలో గిట్ట ఐదు ఐదున్నర అట్లా ఇచ్చుకుంటూ వచ్చిందన్న.
ఓకే, ఐదు ఐదున్నర లీటర్లు అయితే పాలైతే ఇస్తుందని ఇస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. చూసుకోవచ్చు అన్న. మూడో ఈత ఇది, రెండో ఈత, మూడో ఈత గేదె చూసుకోండి.
మూడో అవుతా మూడో.
అన్నీ కూడా క్వాలిటీ అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నా దారాలు చూసుకోండి. ఇక్కడ పాలు చెక్ చేసుకోవడానికి రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి కిషన్ అన్న అయితే చెప్పడం జరుగుతుంది. మదనపల్లిలో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం, శంషాబాద్ దగ్గరలో buffalo అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు. అన్న ఒక్కసారి రైతులకి మనం ఇచ్చే గ్యారంటీ అది ఒకసారి మనకి చెప్పరా?
మనమైతే ఇప్పటికీ మనం ప్రతి వీడియోలో చెప్తున్నాం మన పైసా అంటే పైసా, బర్రె అంటే బర్రె. ఐదు లీటర్ ఎక్కిపోతే పైసా అంటే పైసా తీసుకుంటే, బర్రె అంటే బర్రె తీసుకోవచ్చు.
ఓకే, మనకి డబ్బులు కావాలన్నా డబ్బులు ఇస్తారు, గేదె కావాలన్నా గేదె రిటర్న్ చేస్తారు.
ఏదో చేస్తాం. కానీ ఇంకేం చేస్తారు అంటే తీసుకుపోయి వరిగడ్డి మేపేసి మాకు పాలు ఇస్తలేదంటే దానికి మేము ఏం చేయలేము కదా. ఫీడ్ మంచిగా మేపాలి కదా,
ఓకే ఓకే, దానా కూడా మంచిగా పెట్టుకోవాలి.
మంచి దానా పెట్టుకోవాలి, కుట్టి పెట్టుకోవాలి.
ఇప్పుడు చెట్లకు పోయి తీసుకుపోయి చెట్లకు కట్టేసి వరిగడ్డి పెట్టేసి అన్నా నువ్వు చెప్పినంత పాలు ఇస్తలేనా అంటే మొన్న ఇట్లే ఫోన్ వచ్చింది. అయితే చెప్పిన ఫీడేం పెడుతున్నావు అంటే వరిగడ్డి పెడుతున్నా అంటే వరిగడ్డి పెట్టి పూటకి ఎనిమిది లీటర్ బర్రె ఇచ్చిన నీకు మూడు మూడు లీటర్ ఇస్తుందంట అంటే ఫీడేం పెడుతున్నావు అంటే నేను అడిగిన ఫీడేం పెడుతున్నావు అంటే అంటుండా నా వరిగడ్డి పెడుతున్నా, వరిగడ్డిలో పాలు లేదన్నా జొన్న కుట్టి తీసుకో, జొన్న కుట్టి తీసుకుని దానం మంచి మెప్పు ఐదు లీటర్ వేయకపోతే నేను బర్రె తీసుకుంటా అన్న.
ఓకే ఓకే ఓకే
ఇక సరే సరే అన్న అని ఫోన్ పెట్టేసి.
ఓకే ఇది మనకైతే మనకు చెప్పిన దానా వేసుకుంటూ ఉంటే మనకి పాలైతే మంచిగా పెట్టుకోవాలి.
కుట్టి దానా మంచి పెట్టుకోవాలన్న. ఇప్పుడు లక్ష లక్ష ముప్పై లక్ష యాభైకి బర్రె తీసుకోపోతున్నావు నువ్వు, వరిగడ్డి మేపితే రెండు లీటర్ మూడు లీటర్ ఇస్తుంది, ఎవరికైనా అడుగు నువ్వు.
అవును
ఫీడ్ మంచి మేపుకుంటేనే పాలు ఇస్తుంది, ఫీడ్ మంచి మేపంది పాలు ఇవ్వమంటే ఎడికెళ్ళి ఇస్తుంది అన్న.
అవును
ఇప్పుడు మనం మనం రైతులము, మనము వ్యవసాయం చేస్తున్నాం. వ్యవసాయం చేసిన తర్వాత వర్షం నాటిన తర్వాత అంత మందు చల్లకపోతే వర్షం సరిగా రాదు కదా.
అవును
అందులో బరాబర్ కదా, అందులో మందు వేస్తేనే అది బాగా గంట బట్టి సేమ్ గట్టిగా వస్తుంది.
ఓకే
ఇది కూడా అంతే కదా అన్న,
ఓకే మంచిగా మనం దానా వేసుకుంటే దానికి తగ్గట్టే పాలు ఇస్తుంటుంది.
పాలు ఇస్తుంది.
దానికి బట్టి మనకి మనకి ఇంకేదన్నా మనకి
మనం ఐదు లీటర్ గ్యారంటీ ఇస్తే వాళ్ళు ఏడు లీటర్ పిండాలి, అట్లా అయితేనే ఇంట్లో దిగాలి.
ఓకే
లేకుంటే నువ్వు తీసుకోపోయి నేను నాకు బర్రెలు కావాలి, నేను పాలు పిండుకోవాలని నువ్వు చెట్లు కట్టేసి ఎవరి గడ్డి పెడతా అంటే అది ఇంట్లోకి రావు, వచ్చేదే మంచిది కాదంట నేను.
ఓకే ఓకే మనం దానా గిట్లా అన్నీ మనం కరెక్ట్ వేసుకునేటట్టయితే ఈ రంగంలోకి రావాలి.
రావాలన్న ఏదన్నా అంతే అన్న.
వరి వరిగడ్డి మేపుకుంటా అంటే కష్టం. అవునా?
ఇప్పుడు బండి తీసుకుంటాం, అందులో ఆయిల్ పోయకపోతే బండి నడవది.
అవును
ఇప్పుడు తీసుకుపోయి చెట్లు కట్టమంటే పాలిమంటే పాలియది. దానికి ఫీడ్ మంచి మేపి ఫీడ్ దానికి దానా కుట్టి టైంకు చూసుకుంటేనే బర్రె పాలకు వస్తుంది.
అవు
నేను తీసుకుపోయి సూపర్ నైపర్ పెడుతున్నా, నేను వరిగడ్డి పెడుతున్నా, నా గ్యారంటీ ఇచ్చినావు కానీ అంటే గ్యారంటీ దేనికి ఇచ్చినాం మేము? నీకు వరిగడ్డి పెట్టి అంటలేము కదా, వరిగడ్డి పెడితే నీకు పాలు ఇయ్యదు.
అవు
వరిగడ్డి పెట్టుకోవాలంటే మేము కూడా వెయ్యి బర్రెలు కట్టుకుంటాం, సరదానగర్లో ఇక్కడ మస్తు దొరుకుతాయి, లీటర్ రెండు లీటర్ పెట్టుకుంటాం.
అవు
ఇప్పుడు లక్ష లక్ష యాభై వేలతోటి పెట్టుకొని వరిగడ్డి మేపుతో నీకు ఏ పైసలు వెళ్ళాయి కదనా.
అవును
నువ్వు కుట్టి దానా మంచి మేపుకుంటేనే నీకు పది లీటర్ గ్యారంటీ మే బర్రెకు నువ్వు పద్నాలుగు లీటర్ పెట్టుకుంటేనే నీకు ఏమైనా బెనిఫిట్ ఉంటుంది.
అవు
అట్లా నా ఉద్దేశం అన్నది, అట్లా
ఓకే. ఈ గ్యారంటీ కూడా మనకైతే దానా మంచిగా వేసుకుంటే దాన్ని బట్టి మనకి పాలు అయితే పెరుగుతుంటాయి.
పెరుగుతుంటుంది.
ఓకే అన్న ఒకసారి అడ్రస్ ఒకసారి చెప్పరా మా రైతులకు?
నా శంషాబాద్ మండల్ మదనపల్లి విలేజ్, నా పేరు కిషన్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి eight one seven nine seven zero two five double eight.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే అందుబాటులో ఉంటారు ఎనీ టైం కూడా.
అందుబాటులో ఉంటాను.
ఓకే, మనకైతే గుజరాత్లో ఒక ఐదు పదివేలు అయితే రేటు డౌన్ అయింది.
ఐదు వేలు ఫరక్ ఉన్నదన్న, మంచి దానికి మంచిది ఉన్నది, దానికి దానికి ఉన్నది, దేని దానికి ఉన్నదన్న.
ఐదు వేలు మంచి రేటే ఉంది. ఓకే, దేని దానికి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
క్వాలిటీని బట్టి రేట్లు ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు క్వాలిటీ బట్టి అనుకో వాళ్ళు గిట్ట ఏం తక్కువ గీయరు కదన్న, క్వాలిటీని బట్టి రేట్లు తీసుకుంటారు.
అవునవును, అక్కడ రేట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఏమైనా తగ్గిందని? ట్రాన్స్పోర్ట్ కూడా సేమ్ పెరిగిందా?
ట్రాన్స్పోర్ట్ రెండు వేలు పెరిగింది, ట్రాన్స్పోర్ట్ రెండు వేలు పెరిగింది.
ఓకే, ఏ వర్షాల వలన?
రష్యా వర్షాల వల్ల కాదన్న, మన తన ఈ మామిడికాయలు పొప్పడి పండ్లు అవి ఉంటే రిటర్న్ కిరాయి దొరుకుతుందని ఐదు వేలు తక్కువ తీసుకుంటారు వాళ్ళు. రిటర్న్ కిరాయి లేదు, పది రోజులు కూర్చోవాలి మేము ట్రాన్స్పోర్ట్లో, ఐదు రోజులు ట్రాన్స్పోర్ట్లో కూర్చోవాలి, మాకు డ్రైవర్కి అవుతుంది, మాకు అట్లా అవుతుంది అని ఐదు వేలు పెంచేస్తారు వాళ్ళు అట్లా.
ఓకే ఓకే పెంచేశారు. ఓకే, ఓకే అన్న, okay, thank you thank you అన్న. అన్న నమస్తే అన్న, మీ పేరు ఒక్కసారి?
నమస్తే అన్న. కృష్ణయ్య అన్న, కొండపూర్ అన్న, నవాపేట మండల్.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఓకే, నవాపేట నుంచి వచ్చారు.
నవాపేట.
అన్న దగ్గర ఎట్లా అంటే ఎట్లా తెలిసింది అన్న దగ్గర గేదెలు ఉన్నాయని?
ఈ మొన్న ఇంతకుముందు యూట్యూబ్లో చూసినాం అన్న.
చూసిర్రు. ఓకే, చూసి ఇక్కడికి వచ్చారు. ఎప్పుడు వచ్చారన్నా?
ఇక్కడ అవునన్న, ఈరోజు
ఈరోజు మార్నింగ్ వచ్చారా? ఉదయం వచ్చారు. ఓకే, చూసుకున్నారా గేదె సెలెక్ట్ చేసుకున్నారా?
చూసుకున్నాం.
ఓకే, ఏ గేదె తీసుకున్నారన్న?
ఇప్పుడు ఈ బర్రె తీసుకున్నాం, ఇది మూడవ బర్రె.
ఓకే, మూడో బర్రె. ఓకే, ఏదైతే తీసుకో డెలివరీ అయిందా? అది కాలే అయిందా?
అయింది.
డెలివరీ అయింది. మనకి దూడ కూడా అన్న చూసుకున్నారా?
దూడ కూడా ఉంది.
ఒక పూట పాలు చూసుకుంటారా?
పాలు ఇంకా ఏం చూసుకోలేము.
ఇప్పుడు చూసుకుంటారు కదా,
చూసుకుంటాం.
చూసుకుంటాడు. పాలు అయితే చెక్ చేసుకొని. మీ ఇంటి దగ్గర ఉందా డైరీ ఉందా ఇంటి దగ్గర?
డైరీ ఉన్నది మన మామూలుగా ఉన్నాయి,
ఎన్ని ఎన్ని గేదెలు ఉన్నాయి? మామూలుగా ఉన్నాయి. అవి మన లోకల్ బాబు.
లోకల్ బళ్ళు ఉన్నాయి.
ఓకే,
ఇవి ఇంత murra బళ్ళు ఉన్నాయి, ఇంత ముర్రబళ్ళు ఉన్నాయి.
మురబర్లు ఉన్నాయా? ఓకే ఓకే. ఇంటి దగ్గర ఎంత ఉందా పాల రేట్ లీటర్?
మా దగ్గర తక్కువ యాభై యాభై ఐదు అంతే.
యాభై ఐదు నడుస్తున్నాయా మరి అట్లా ఆ రేటుకి మరి పోస్తుంటే
ఇక అట్లే వస్తున్నాం. మా దిక్కు ఇంకా దగ్గర లేదు కదా ఎక్కడ అవనికి లేదు కాబట్టి కేంద్ర బూత్కే ఊళ్ళో ఒక బూత్ పెట్టిండు ఒక ఆయన.
కేంద్రానికా లేకపోతే ఎట్లా పోస్తుంది? బూత్కే ఫ్యాట్ పర్సెంటేజ్ బట్టి ఇస్తారు.
అంతే.
ఎన్ని పాలు పోస్తున్నారు అందాదా?
ఇక పూటకు నాలుగు ఐదు పది వరకు పదిహేను వరకు అంతే.
పదిహేను వరకు వెళ్ళిపోతాయి. ఇంకా కొన్ని సూడి ఉంటాయి, కొన్ని లోకల్ కొంచెం తక్కువనే ఇస్తాయనా?
ఇక అంటే <clears throat> నేను ఇంతకు మించి ఇరవై వరకు వస్తా.
ఆహాహా, అచ్చా అచ్చా, ఓకే,
మా అల్లునికి ఇది బర్రె తీసుకున్నది. మా అల్లునికి పూటకు పదిహేను ఇరవై వస్తాను.
ఇరవై పోస్తాడు. ఓకే, ఒక యాభై యాభై ఐదు రూపాయల లెక్క.
అంటే యాభై ఐదు కట్టిస్తున్నాడు ఇప్పుడు అది.
ఇంకా ఏదో ఇంటి దగ్గర ఉండి ఇంటి పట్ట నుండే చేసుకోవాలని అంతే.
ఇక అంతే అంతే అంతే. ఇక
ఇంకా వేరే పని ఏమైనా చేస్తారా?
ఇంకా ఏం పని లేదు అన్న, వ్యవసాయం చేసుకునాలి, ఈ పెట్టుకొని మేపుకోవాలి.
ఏం లేదు, ఇది ఓకే. దానా గిట్లా అన్న చెప్పినవన్నీ దానా చెప్పిండా అన్ని
చేస్తాం నాన్న. ఇక పత్తిపిండి అవి మేము ఎప్పటికి వేసేటివే చెప్తున్నాం.
వేసేటినా?
అదే పత్తి పిండి కంది చున్ని
పత్తి
అవి ఇక మేము వేసేటివే.
గోధుమ భూస వేసుకుంటే ఎక్కువ కాకుండా కానీ మీడియం బర్రెకు పూటకు నాలుగు కిలోలు మూడు కిలోలు
ఇవన్నీ దానా చెప్పినట్టు వేసుకుంటే మనకి పాలు
అదే
పెట్టుకుంటేనే నీకు ఐదు లీటర్ దిగుబడి వస్తుంది.
అదే
ఎంత మన అన్న చెప్పినట్టు దానా వేసుకుంటే మనకి
అట్లా వేసుకుంటాము. మనకు కూడా గ్యారంటీ ఇరవై
మన సంవత్సరం లాంగ్ వస్తుంది.
లాంగ్ వస్తుంది. అవును, గ్యారంటీ చెప్పిన.
ఇరవై రోజులు కూడా గ్యారంటీ చెప్పిండు అన్న కూడా.
అవును, పాలు మనకి
ఇరవై రోజుల వరకు ఐదు లీటర్లు అయితే ఎక్కువ ఇవ్వచ్చు, కానీ ఐదు ఐదు అయితే గ్యారంటీ.
గ్యారంటీ ఉంది.
ఒకవేళ ఐదు ఇవ్వలేదు అనుకుంటే కూడా బర్రె నా పసంద తీసుకో, లేకపోతే డబ్బులు అయినా సరే ఇస్తారు.
బెటర్ రిటర్న్ తీస్తుంది.
ఇంకా వేరే వాళ్ళైతే డబ్బులు ఇయ్యను అంటున్నాడు అన్న, డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి మాకు నచ్చిండు.
అదే అదే డబ్బులు ఇస్తారు, లేకపోతే మనకు పెట్టి వాళ్ళు చెప్పిన దానా కూడా మనం ఏ వాళ్ళు చెప్పిన అన్న చెప్పిన దానా కూడా మనం వేయాలి.
మనకు ఇంకా వేరే బర్రె మార్చిస్తా అంటున్నాడు. వేస్తాం వేస్తాం అన్న, దానికి ఏం లేదు, వేస్తాము మేము.
వేస్తేనే పాలు ఇస్తుంది మనకి, లేకపోతే
ఇంకా గడ్డి కూడా దీనికంటే అన్న చెప్పిన కంటే మేము ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ తోటి పుల్లబడతాం.
ఎక్కువనే. పచ్చి పచ్చిగడ్డి ఎండు
ఇప్పుడు లక్ష ముప్పై పెట్టి అన్నా నువ్వు దాన ఏకంటే పాలు ఎడికెళ్ళి వస్తుంది అంటా నేను,
అందుకే అంతే అంతే కదా,
అవు అంతే.
అవునా కదా?
అంతే
ఓకే, మనకి అంతే ఇంత డబ్బులు లక్షలు పెడుతున్నాం కాబట్టి మంచి దానా వేసుకుంటే దాన్ని తగ్గట్టే పాలు ఇస్తుంది.
అదే
పాలు మనం అమ్ముకున్నా కొంచెం డబ్బులు అని మనకు
ఇప్పుడు పాలల్లో
అంతే అంతే కదా అన్న.
వస్తుంటాయి.
మాకు బర్రె కండిషన్ ఉంటే మళ్ళీ కూడా మాకు అమ్ముకున్న లాభం ఉంటుంది, ఇట్లుంటుంది కదా.
పాలల అన్న అన్న పాలల్లో పైసలు వచ్చేస్తాయి, బర్రె మిగులుతుంది.
అవును
సెకండ్ టైం కట్టింది అనుకో నీ పైసా నిలబడిపోతుంది, నువ్వు లాస్ కావు.
అవును అవును
దానా పెట్టలేవు అనుకో బర్రె ఖరాబ్ అవుతుంది, పైసా ఖరాబ్, బర్రె ఖరాబ్, రెండు దిక్కులకి వెళ్ళి ఖరాబ్ అవుతుంది.
అవును
అట్లా నేను గిట మూడోది నేను గిట ఖరాబ్ అవుతా, ఎందుకంటే నేను ఇప్పుడు జవాబాదారీ ఇస్తున్నా
అవును
తిట్టిన పేరు
కదా అన్న.
అవును.
పేరు పోతుంది కదా, పేరు ఖరాబ్ అవుతుంది కదా.
అట్లా.
ఓకే అన్న, మంచిగా వెళ్ళి మంచిగా దానా పెట్టి పాలు పిండేసుకోండి. Thank you thank you అన్న.
మంచి మంచిది మంచిది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.